హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఈ మధ్యకాలంలో 3 to 4 days back అయితే నేను పెరుగు పచ్చడి ఆంటీ గురించి ఒక వీడియో అయితే చేశాను కదండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. దాని గురించి మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే డాక్టర్ వినీల గారు పెరుగు పచ్చడి ఆంటీనే ఎంచుకోవడానికి కారణం ఏంటి అనేది చూద్దాం. ఇప్పుడు ఏంటంటే పెరుగు పచ్చడి ఆంటీ వెయిట్ ఉంది, అదిగాక మంచిగా యూట్యూబ్లో మంచి పొజిషన్లో ఉన్నారండి. ప్రతి ఒక్కరికి తెలుసు ఆవిడ వీడియోలు చూస్తున్న వారికి. ఇప్పుడు కానీ తనను కానీ తగ్గిస్తే నాకంటూ ఒక ఇమేజ్ ఉంటుంది, అలాగే మనీ పరంగా కూడా బాగా సంపాదించుకోవచ్చు అనేది ఆవిడ ప్లాన్ అనమాట. ఇప్పుడు పెరుగు పచ్చడి ఆంటీని ఎన్నుకొని తనను కానీ వెయిట్ లాస్ చేయించగలిగితే నాకు మంచి పొజిషన్లో ఉంటాను, నా క్లినిక్ అనేది ఆవిడ ప్లాన్ అనమాట. ఇప్పుడేంటి పెరుగు పచ్చడి అంటే ఎప్పుడు ట్రెండింగ్లో ఉంటారు. తన వీడియోస్ ద్వారా మంచి మంచి వంటలు చేస్తారండి. తనైతే మాత్రం తనని తప్పుగా అంటం లేదు, జెన్యున్గా మాట్లాడుకుందాం అంతే, ఇంకా వేరే ఉద్దేశం అయితే ఏం లేదండి. చెప్పాను కదా, వంటలు బాగా ఫుడ్ తింటారు. అంత ఫుడ్ తినేవాళ్ళు ఎంత వెయిట్ ఎలా తగ్గుతారు అనేది ప్రతి ఒక్కరికి డౌట్ ఉంటుంది కదా. మీతో పాటు నాకు కూడా ఉందండి. ఏంటంటే ఏం లేదు, అక్కడ అంత ఫుడ్ తింటూ ఎలా బ్యాలెన్స్ చేసుకుంటారు అనేది చాలా కష్టమైన పని నాకు తెలిసి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ కుకింగ్ వీడియోస్ చేస్తారు కాబట్టి. ఇంక ఈ డాక్టర్ వెన్నెల గారు ఏంటంటే ఇప్పుడు కానీ పెరుగు పచ్చడి ఆంటీని తగ్గించగలిగితే నాకు ఫ్యూచర్లో బాగుంటుంది, బాగా మనం ట్రెండింగ్లోకి వస్తాము, బాగా సంపాదించుకోవచ్చు. అలాగే తన సబ్స్క్రైబర్స్ అవ్వచ్చు, తన వీడియోస్ చూసి ఇన్స్పైర్ అవుతారు కదా, ఆ విధంగా కూడా మనము కొంచెం ఆర్థికంగా స్థిరపడవచ్చు అనేది తన ప్లాన్ అనమాట. ఈ విధంగానే పెరుగు పచ్చడి ఆంటీని అప్రోచ్ అవ్వడం జరిగింది. తనని కాంటాక్ట్ అయినప్పుడు ఏంటంటే నీకే తిరిగి మనీ ఇస్తాము, నిన్ను వెయిట్ తగ్గిస్తాను అని డీల్ అయితే చేసుకోవడం జరిగిందండి. అలా డీల్ చేసుకున్నప్పుడు ఏంటంటే ఎవరికైనా మనీ వస్తుంటాయి, అలాగే వెయిట్ తగ్గుతామంటే ఎవరికైనా ఆశ ఉంటుంది కదండి. మనకి మనం పెట్టే మనీ ఏంటంటే రిటర్న్లో మనకి డబ్బులు ఇచ్చి మనం తగ్గిస్తామన్నప్పుడు చాలా హ్యాపీనే కదా. ఆ ప్లేస్లో ఎవరున్నా సరే ఓకే అనే అంటారు నాకు తెలిసి, అవునా కదా? ఆ విధంగానే పెరుగు పచ్చడి ఆంటీ కూడా దానికి ఓకే అన్నారండి. ఇంకా అలా అప్పుడు ఏమైంది, ఇప్పుడు డబ్బులు డబ్బులు వస్తాయి, మనీ మామూలుగా మనం తగ్గడం అయితే ఓకే. ఇంక ఈ విధంగా పెరుగు పచ్చడి ఆంటీని కానీ తగ్గిస్తే తన సబ్స్క్రైబర్సు ఎవరైతే వీడియోస్ చూస్తుంటారో వాళ్ళందరూ కూడా కొంచెం రిటర్న్ అవుతారు కదా, అది ఆ విధంగా అయితే ఆంటీని ఎంచుకున్నారండి. ఇంకా ఈ విషయంలో ఇంకొక విషయం ఏంటంటే అంత ఫుడ్ తింటూ నిజంగానే మనం వెయిట్ లాస్ అవ్వగలుగుతామా అనేదానికి ఒక నిదర్శనం అనమాట నాకు చెప్పాలంటే. ఇంకా నాకు తెలిసి ఒక 1, 2 సర్జరీలు అయితే జరుగుంటాయండి. ఎందుకంటే సర్జరీలు జరగకుండా మనమైతే వెయిట్ లాస్ అయితే అవ్వలేము. మనం ఇప్పటికీ చూసుకోవచ్చు, సినిమా వాళ్ళని చూసుకోవచ్చు, సీరియల్ యాక్టర్స్ని చూసుకోవచ్చు, వాళ్ళు ఏ విధంగా వెయిట్ లాస్ అవుతారండి. ప్రతి ఒక్కరు మనం చూస్తూనే ఉంటాం కదా. హెల్త్ వైజ్గా వచ్చే విషయాలలో కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఈ పెరుగు పచ్చడి అంటే ఎలా తగ్గిందంటే 1-2 సర్జరీలు అయితే జరిగి ఉండొచ్చు అండి నాకు తెలిసి. ఇంకా తర్వాత మనము సర్జరీ జరిగినప్పుడు ఏంటంటే ఫుడ్ కూడా మనం కంట్రోల్లో తీసుకోవాలి. కంట్రోల్లో తీసుకోకపోతే ఆ సర్జరీల వల్ల, ఆ వెయిట్ లాస్ వల్ల మనకైతే అస్సలు ఉపయోగం ఉండదు. తిరిగి అదే వెయిట్ అయితే వస్తాం మనము. కాకపోతే ఇది ఇక్కడ జెన్యున్గా అయితే ఆంటీ మాత్రం అంటే మనకి ఫుడ్ వెయిట్ లాస్ జెన్యున్గా అయితే తనైతే మాత్రము డైటింగ్ అయితే చేసిందనమాట. ఎందుకంటే ఆ సర్జరీలు జరిగినప్పుడు వెయిట్ లాస్ అవ్వడానికి ఫుడ్ మెయింటెనెన్స్ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా తిరిగి అదే పరిస్థితికి వస్తారు తిరిగి. లేదంటే హెల్త్ వైజ్గా చూసుకుంటే చాలా ఆరోగ్య సమస్యలు అయితే వస్తాయండి. వాళ్ళు చెప్పినట్టు ఖచ్చితంగా చెయ్యాలి. ఇక్కడ ఏంటంటే 2 మంత్స్కి వచ్చేసి 30,000 అంటండి. ఇలా 30,000 కట్టి మోసపోయిన వాళ్ళైతే ఉన్నారు. వినీల గారు ఏంటంటే ఎక్కువగా ఫోన్లో కూడా మాట్లాడరంటండి. రెండే రెండు నిమిషాలు మాట్లాడతారంట. మాట్లాడి ఇంకా తన అసిస్టెంట్స్ ఉంటారు కదా కింద, వాళ్ళకైతే అప్పచెప్తారంటండి. వాళ్ళే ఏం ఫుడ్ తీసుకోవాలి, ఏం తినాలి, ఏం తాగాలి అన్నీ కూడా వాళ్ళే ఎక్స్ప్లెయిన్ చేస్తారంట. ఫోన్ కాల్స్ అవ్వచ్చు, లేదంటే వాట్సాప్ ద్వారా ఏదైనా సరే వాళ్ళే అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారంట దాని గురించి. మనమైతే ఎక్కువగా శ్రమ పడిన అవసరం లేదనేది వాళ్ళ ఫీలింగు. ఇంకా ఏంటంటే మిగతా విషయాలకు వస్తే మామూలుగా డబ్బు కట్టించుకొని కొన్నిసార్లు అయితే కాల్స్ కూడా రెస్పాండ్ అయితే అవ్వరంట అండి. మనం ఏం ఫుడ్ తినాలని అడగాలన్నా సరే, ఈరోజు ఏంటి డైట్ అని చెప్పుకోవాలన్నా సరే కూడా వాళ్ళైతే అస్సలు రెస్పాండ్ అయితే అవ్వరంటండి. ఎందుకంటే ఏమో తెలీదు, చాలామంది మేము మోసపోయాము ఈ డాక్టర్ వల్ల, ఈ క్లినిక్ వల్ల అనేది ప్రతి ఒక్కరు చెప్తూనే ఉన్నారు. మీరు యూట్యూబ్లో వీడియోస్ చూడొచ్చు, ఇప్పుడు చాలామంది ఈ వీడియోస్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు మేము మనీ కట్టేసి మోసపోయాము. అది కాక ఒక లేడీ అయితే మనీ కట్టింది కాక తన డైట్ అంతా ఫాలో అయ్యి ఇప్పుడు హాస్పిటల్లో కొన్ని సమస్యలు అయితే ఎదుర్కొంటుందండి. ఇప్పుడైతే ఓకే, తనైతే నార్మల్గా వచ్చేసింది. ఎవరైనా సరే డైట్ అని అంటే అంత స్ట్రిక్ట్గా కఠినంగా చేయాలంటే మాత్రం క్లినిక్కే వెళ్తారండి. ఎందుకంటే న్యూట్రిషన్స్ అయితే వాళ్ళు కరెక్ట్గా చెప్పి వెయిట్ లాస్ అయితే చేస్తారు అనే నమ్మకంతో వెళ్తారు. కొందరు సెలబ్రిటీస్ ఉన్నారండి, వాళ్ళ క్లినిక్ని ప్రమోట్ చేస్తారు అంతే, వాళ్ళు ఏం చేసుకోరు అక్కడ ట్రీట్మెంట్ అయితే.
తీసుకోరనమాట. చాలామంది చూడండి మీరు, ఇప్పుడు సీరియల్ వాళ్ళు కావచ్చు, సినిమా వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే మేము వెళ్ళి సర్జరీ చేయించుకున్నాము, మేము వెళ్ళి ఫేస్కి ఇది చేయించుకున్నాము, అది చేయించుకున్నామని వాళ్ళు చెప్తారే తప్ప అక్కడేం చేయించుకోరండి. వాళ్ళదేం పోయింది, వాళ్ళకి మనీ వస్తాయి హ్యాపీగా, వాళ్ళకి అవసరమే లేదు కదా, మా డబ్బులు మాకు వస్తే చాలు, అవతల వాళ్ళు ఏమైపోయినా పర్లేదు అనేది అనుకుంటారండి. ఆ ప్లేస్లో ఎవరున్నా సరే అండి, ఎవరైనా సరే దయచేసి తప్పులు అయితే చేయొద్దు. కొంచెం కొంచెంగా మీకు నచ్చిన విధంగా మీరు వెయిట్ లాస్ అయితే అవ్వడానికి ట్రై చేయండి. ఇలాంటి వాటన్నిటికి వెళ్ళి మీరు డబ్బు కట్టేసి మోసపోవద్దు. ఇంకా వాళ్ళు ప్రాపర్ డైట్ అయితే చెప్పరంట అండి మనకి, అంటే కరెక్ట్గా డైట్ మెయింటెనెన్స్ అయితే చెప్పరంట. మనం ఏంటంటే డబ్బులు కట్టాం కాబట్టి ఇంకా తప్పకుండా పాటించాలి. ఎందుకంటే మనం తీసుకునే ఫుడ్ అనేది బ్యాలెన్స్ అవ్వదంట. అంటే వాళ్ళు చెప్తారు కదా, ఈ ఫుడ్ తిను, ఈ ఫుడ్ తిను అనేది, ఆ డైట్ ఫుడ్ అనేది బ్యాలెన్స్ అవ్వదంట. కాకపోతే మనం డబ్బులు కట్టిన దానికి ఇంకా ఖచ్చితంగా పాటించాలి కాబట్టి, తినాలి కాబట్టి తింటారు అనేది ఒక టాక్ అనమాట. ఎప్పుడైనా సరే అండి జెన్యున్గా కొంచెం కొంచెం తగ్గండి, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు నేను వెయిట్ ఉన్నాను, నేను కూడా ట్రై చేస్తున్నాను కొంచెం కొంచెం వెయిట్ లాస్ అవ్వడానికైతే తగ్గడానికి ప్రయత్నిస్తున్నాను అనమాట. ఇంకా అదిగాక ఏంటంటే అంత వెయిట్ లాస్ అయ్యాక సర్జరీ అనేది ఖచ్చితంగా చేయాలండి. ఎందుకంటే మన స్కిన్, బాడీ అంతా కూడా లూజ్ అయిపోతుంది. అలా లూజ్ అయిపోయినప్పుడు ఏంటంటే సర్జరీ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి. చేయించుకోకపోతే మాత్రం అసలు కుదరని పని అండి. కానీ ఇక్కడ అన్ని విషయాల్లో చూసుకుంటే ఇప్పుడు నేను ఖచ్చితంగా జెన్యున్గా తగ్గాను అని వాళ్ళ పిల్లల మీద కూడా ఒట్టేసిందండి పెరుగు పచ్చడి ఆంటీ అయితే. నిజంగానే ఆమె తగ్గబట్టే కదండి ఒట్టయితే వేసింది. ఎందుకంటే ఎవరి మీద పిల్లల మీద ఒట్టేయరు కదా అనేది నా ఒపీనియను. తన ఇద్దరు పిల్లల మీద ఒట్టయితే వేసి చెప్పిందండి. సుమన్ టీవీలో మీరు చూడొచ్చు. తన డైట్ విషయంలో ఆ వీడియోలో చెప్తుందనమాట, మా పిల్లల మీద ఒట్టండి, నేను నిజంగానే జెన్యున్గానే తగ్గాను అని చెప్పేసి ఒట్టేసింది. కాకపోతే నాకు నచ్చిన విషయం ఏంటంటే 1-2 సర్జరీలు వెయిట్ లాస్ అవ్వడానికి జరిగినప్పుడు ఏంటంటే ఖచ్చితంగా ప్రాపర్గా మనం స్ట్రిక్ట్గా డైట్ అనేది ఖచ్చితంగా చెయ్యాలండి. చెయ్యకపోతే ఏంటంటే తిరిగి మనం అదే స్థితికి రావడమో లేదంటే కొన్ని హెల్త్ ఇష్యూస్ అనేది వస్తాయన్నమాట. అప్పుడు మనం మన నోటితో నేను చెప్పకూడదు కానీ కొన్ని ఆరోగ్యపరమైన సమస్యలు ఏంటంటే ఖచ్చితంగా వస్తాయండి. వాటన్నిటిని ఎదుర్కోవాలంటే మాత్రం ఖచ్చితంగా కఠినమైన డైట్ అయితే చేయాల్సి ఉంటుంది. కాకపోతే ఆ విషయంలో మాత్రం ఆంటీని అయితే మెచ్చుకోవచ్చండి. తనైతే కరెక్ట్గా జెన్యున్గా అయితే డైట్ అయితే చేసింది. ఎందుకంటే అవన్నీ చేయకపోతే తనకే ఇబ్బంది అనమాట. అందుకోసమనే ప్రాపర్గా డైట్ అయితే చేశారండి. మొత్తానికి ఈ విషయాన్ని ఏంటంటే మనం వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఎవరు కూడా తొందరపడొద్దు. ఏ విషయానికి దానికి తొందరగా వెళ్ళొద్దు. మీరు అవసరమైతే ఇంట్లోనే చిన్న చిన్నగా చేసుకోవడం, లేదంటే జిమ్కి వెళ్ళండి, మంచి రిజల్ట్ కూడా మీరు చూస్తారు. మన బాడీ వెయిట్ లాస్ నిదానంగా చేసుకోవడమే చాలా మంచిదండి. అర్జెంటుగా వెళ్ళి అర్జెంటుగా జరగాలి, నేను వెయిట్ లాస్ అయిపోవాలని మాత్రం ఎవ్వరు కూడా మీ మీదకి మీరు తెచ్చుకోవద్దు, ఓకేనా? నేను చెప్పే విషయం అయితే అదే అండి. ఎవరు కూడా తొందరపడి ఏ పని చేసుకోవద్దు. కొంచెం జాగ్రత్తగా నిదానంగా ఆలోచించుకొని అడుగేయండి, అంతే. మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి, ఉపయోగపడుతుంది నలుగురికి చెప్తే.